ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడిరాగా వారికి లేనందున యేసు తన శిష్యులను తన యుద్దకు పిలిచి జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు వారికి తిననేమియూ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్చపోవుదురు వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పాను అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని ఆయన ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడగగా వారు ఏడనిది అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను వారు జనసమూహమునకు వడ్డించిరి కొన్ని చిన్న చేపలు కూడా వారి యుద్ధనుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుడని చెప్పెను వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి భోజనము చేసిన వారు ఇన్సుమించు నాలుగు వేల మంది వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా దోని ఎక్కి దల్మానుతా ప్రాంతములకు వచ్చాను అంతట పరిస్థితులు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపమని ఆయన అడిగి ఆయనతో సాగిరి ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచి ఈ తరము వారు ఎందుకు సూచక క్రియ నడుగుచున్నారు ఈ తరమునకు ఏ సూచిక క్రియయు ననుగ్రహింపబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి మరల దోని ఎక్కి అద్దరికి పోయెను వారు తినుటకు రొట్టెలు తెచ్చుటకు మరిచిరి దోనెలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరేమీ లేకపోయెను ఆయన చూచుకొనుడి పరిసయ్యులు పులిసిన పిండిని గూర్చియు ఏ రోజు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా వారు తమ యొద్ద రొట్టెలు లేవేయని తమలో తాము ఆలోచించుకొనివి యేసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లేవేయని మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకను గ్రహింపలేదా వివేచింపలేదా మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా మీరు కన్నులుండి చూడరా చెవులుండీ వినరా జ్ఞాపకము చేసి కొనరా నేను ఆ ఐదు వేల మందికి ఐదు రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు మీరు ముక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తితిరని వారిని అడిగాను వారు పన్నెండని ఆయనతో చెప్పిరి ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు ముక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తితిరని ఆయనను అడగగా వారు ఏడనిది మీరు మీరింకను గ్రహింపకున్నారా అని అనెను అంతలో వారు బెత్సైదాకు వచ్చిరి అప్పుడు అక్కడి వారు ఆయన యుద్ధకు ఒక గ్రుడ్డివాణి తోడుకొని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొని ఆయన ఆ గ్రుడ్డివాణి చేయి పట్టుకుని ఊరి వెలపలకి తోడుకొని పోయి వాని కనుల మీద ఉమ్మి వేసి వాని మీద చేతులుంచి నీకేమైనను కనబడుచున్నదా అని వాని అడగగా వాడు కన్నులెత్తి మనుషులు నాకు కనబడుచున్నారు వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను అంతటా ఆయన మరల తన చేతులు వాని కన్నుల మీద నుంచగా వాడు తేరిచూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను అప్పుడు యేసు నీవు ఊరిలోనికి వెళ్లవద్దని చెప్పి వాని ఇంటికి వాని పంపివేసెను యేసు తన శిష్యులతో ఫిలిప్పుదైన కైసరయ్యతో చేరిన గ్రామములకు బయలుదేరెను మార్గములో నుండగా నేను ఎవడనని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడిగాను అందుకు వారు కొందరు బాప్తి యోహాను అనియు కొందరు ఏలియా అని మరికొందరు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని అందుకన మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని వారిని అడగగా పేతురు నీవు క్రీస్తు అని ఆయనతో చెప్పెను అప్పుడు తన్ను గూర్చిన ఈ సంగతి ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఖండితముగా చెప్పెను మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తరువాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించెను ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను పేతురు ఆయన చేయి పట్టుకుని ఆయనను గద్దింపసాగెను అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు మనుష్యుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని పేతురును గద్దించాను అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యుద్ధకు పిలిచి నన్ను వెంబడింప గోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన శిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనుగోరువాడు దాని పోగొట్టుకొను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాని రక్షించుకొను ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చి సిగ్గుపడివాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పాను